Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారో మీరు? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఆగస్టు సిక్స్టీన్త్ వరలక్ష్మి పూజ నేను ఇలా చేశాను. హౌస్లో ఎలా చేశానంటే, ఇలా నేను do main door దగ్గర చాతి పూలు తీసుకొచ్చి ఒక కేజీ మాకు ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్ తీసుకొచ్చి ఇలా కుచ్చు కట్టి మెయిన్ గేట్కు మెయిన్ డోర్కు వేసుకున్నాను. పూజ రూమ్ కూడా వేసుకున్నాను. ఇలా సూత్తో అట్లా టూ కలర్స్ తెచ్చి గుచ్చుకున్నాను, చాలా బాగుంది. అలాగే మామిడి ఆకులు తెచ్చి గుచ్చుకున్నాను గుచ్చాను. ఇప్పుడు ఇంకా నైవేద్యం స్టార్ట్ చేద్దామని రైస్ పెట్టాను లెమన్ రైస్కి. అలాగే పాలు కూడా వేడి చేశాను స్వీట్ పొంగల్ కావాలని చెప్పి. శనగలు కూడా నేను ఉడకపెట్టి నైట్ నానబెట్టి పెట్టాను నైవేద్యం కావాలని చెప్పి. తెల్ల శనగలు, నల్ల శనగలు పెట్టకూడదు. ఇలా తెల్ల శనగలు తీసుకొచ్చి నానేసాను. కొన్ని పచ్చివే నేను అమ్మవారికి ఇష్టం కదా ఉడకేసి పెట్టకూడదు అని చెప్పి తీసుకున్నాను. ఉడకపెట్టి పెట్టి పక్కన పెట్టాను. ఇలా స్వీట్ పొంగల్కి రెడీ చేశాను. రైసు, శనగపప్పు, పెసరపప్పు వేసి స్టవ్ మీద పెట్టాను. రైస్ అవుతుంది. పొంగలికి కూడా పెట్టాను. శనగలు ఉడికాయి కదా, పక్కన పెట్టాను. ఈవినింగ్ సాయంకాలం అందరికీ తాంబూలం ఇవ్వడానికి కావాలని చెప్పి నానేస్తాను. ఉదయం ఎయిట్ నానేసాను. ఒక టెన్ అవర్స్ నానేసుకుందాము. ఇప్పుడు పోపు వేసుకుందాం శనగలకి. ఇట్లా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను, ఆవాలు జీలకర్ర వేసాను, ఎండుమిర్చి కరివేపాకు వేసి ఫ్రై చేశాను. ఆల్రెడీ ఉడకపెట్టిన శనగలు వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేశాను. అంతే, కొత్తిమీర గార్నిష్ చేసుకొని దించేసుకున్నాను. అంతే, శనగలు ఫ్రై రెడీ. ఇప్పుడు రైస్ అయింది కదా, మనం లెమన్ రైస్కి పోపు వేసుకుందాము. ప్యాన్లో ఆయిల్ వేసాను, పల్లీలు, ఉద్దిపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసాను. ఫ్రై ఫ్రై అవుతున్నాయి. అంతలోకి మనం లెమన్ కట్ చేసుకొని ఇలా స్క్వీజ్ చేసుకుందాము. ఇలా స్క్వీజ్ చేసుకునే దాంతో మనం పిండుకున్నాం అనుకోండి, గింజలు పడకుండా ఉంటాయి. చాలా బాగా వచ్చేస్తుంది జ్యూసు. లెమన్ జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు ఫ్రై అయిందో లేదో చూద్దాం. ఫ్రై అయింది చూడండి, బాగా గోల్డెన్ కలర్లో వచ్చాయి. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు పసుపు వేసి కలుపుకుందాము. కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే పసుపు వాసన లేకుండా ఉంటుంది, అందుకని ఇప్పుడు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్ వేయకూడదు, అమ్మవారికి నైవేద్యం పెడతాం కాబట్టి వెల్లుల్లి కూడా వేయకూడదు. అందుకని చెప్పి డ్రై మిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవంతా వేసి కొంచెం ఫ్రై చేద్దాం బాగా, ఎందుకంటే పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అయ్యాయి అనుకోండి చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఫ్రై అయింది, కరివేపాకు కూడా ఫ్రై అయింది కదా, లెమన్ జ్యూస్ కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేద్దాము. అంతే, చాలాసేపు వెయిట్ ఫ్రై చేయకూడదు, చేదు పడుతుంది. అంతే, ఫైనల్గా కొత్తిమీర వేసేసి దించేసుకుందాం. ఇప్పుడు మనము అన్నం చేసి పెట్టుకున్నాం కదా, అది చల్లార్చి ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకుందాము. ఉండలు లేకుండా అంత నీట్గా కలుపుకోవాలి. అంతే, చాలా ఈజీగా లెమన్ రైస్ చేసుకోవచ్చు. ఈ అమ్మవారికి కూడా ఇష్టము మనం లెమన్ రైస్ చేసి పెడితే. అంతే, లెమన్ రైస్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు స్వీట్ పొంగల్కి డ్రై ఫ్రూట్స్ నేను ఇలా జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఇలాచీ కూడా దంచి పెట్టుకున్నాను. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇలాచీ కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేశాను. ఇప్పుడు త్రీ విజిల్స్ పెట్టుకున్నాం కదా, రెడీ అయిపోయింది. మనం ఇలా కొంచెం వాటర్ ఆల్రెడీ గట్టిగా ఉంది కాబట్టి అడుగు అంటిపోతుంది, మనం బెల్లం కరగదు. అందుకని చెప్పి నేను వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేశాను. బాగా కలిసేటట్లు మిక్స్ చేస్తున్నాను అడుగు అంటకుండా. ఇలా లేకుంటే మీరు బెల్లము సైడ్ పక్కన వాటర్ వేసి హీట్ చేసుకొని కలుపుకొని ఆ వాటర్ని కూడా ఇందులో మిక్స్ చేసుకోవచ్చు, ఫిల్టర్ చేసుకోవచ్చు. అలా అయినా కలుపుకోవచ్చు. లేకుంటే ఇలా డైరెక్ట్గా కొన్ని వేడి నీళ్ళు పోసి ఉడికిన తర్వాత బెల్లం వేసి కరుగుతూ ఉంటుంది. ఈ హీట్కి కరిగిపోతుంది చూడండి, కలర్ చేంజ్ అవుతూ ఉంది బెల్లం కరిగే కొద్దీ. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసి కొంచెం పాలు నెయ్యి వేసి మిక్స్ చేసుకున్నాను. అంతే, బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు పూజకు రెడీ చేసుకుందాం. ఫస్ట్ నేను ఇలా వినాయకునికి రెడీ చేశాను. ఇలా పూజ రూమ్ కూడా నేను రెడీ చేశాను. ఇక్కడ బెంగళూరులో ఫ్లవర్స్ కాస్ట్ చాలా ఎక్కువ, ఫెస్టివల్స్ అంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇలా నేను చామంతి రోజ్ తెచ్చుకున్నాను. ఇలా డెకరేషన్ చేసుకున్నాను. మాకు చిన్న వెండి విగ్రహం ఉన్నింది అమ్మవారిది. ఇలా అమ్మవారి విగ్రహం ఒక ప్లేట్లో మనీ అంతా పెట్టి మనీ మనీ మీద ఒక ప్లేట్లో రైస్ పోసి రైస్ మీద తాంబూలం పెట్టి ఆకు ఒక్క పెట్టి పసుపు కుంకుమ చల్లి అమ్మవారిని పెట్టాను. గన్నేరు, చామంతి, తులసాకు, రోజా పూలతో డెకరేషన్ చేస్తున్నాను. అలానే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు, వండిన నైవేద్యాలు పెట్టాను. అలాగే చీర, బ్లౌజు, తాంబూలం, బ్యాంగిల్స్ అన్నీ పెట్టుకొని పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేశారు వరలక్ష్మి పండగకి? నేను ఇలా సెలబ్రేట్ చేశాను. పూ చామంతి పూలు చాలా బాగా అనిపిస్తున్నాయి. శ్రావణ మాసం అంటేనే మెయిన్ ఫెస్టివల్ సీజన్ కదా. ఎంతమంది మీరు శ్రావణ మాసంలో ఇలా పూజ చేస్తారు? నేను మార్నింగ్ పూజ చేసుకున్నాను. ఈవినింగ్ మా నేబర్స్ అందరినీ పిలిచి ఇలా బ్లౌజు తాంబూలం ఇచ్చాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. నేను ఇలా తులసి కోట కూడా పూజ చేశాను. ఫస్ట్ నైవేద్యం, నేను పెట్టిన నైవేద్యము, తాంబూలం ఫస్ట్ తులసి చెట్టుకు పెట్టి, గాజులు కూడా ఫస్ట్ నేను తులసి చెట్టుకి ఇస్తాను, తర్వాతనే వేరే వాళ్ళకి ఇస్తాను, ఇచ్చాను. ఇలా నేను మెయిన్ డోర్కి డెకరేషన్ చేస్తున్నాను మామిడాకులు, బంతి పూలతో. ఇలా నేను రంగోలి కూడా వేసుకున్నాను. ఇలా తులసి చెట్టు కూడా దీపం పెట్టి నేను పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకుంటారు తులసి చెట్టుకు పూజ? ఎలా నైవేద్యం, ఏమేమి నైవేద్యాలు చేస్తారో మెసేజ్ చేయండి. మా నైబర్స్ అందరూ ఇలా వరలక్ష్మి అమ్మవారిని కూర్చోబెట్టి పూజ చేసుకున్నారు. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు బెంగళూరులో వరలక్ష్మి అమ్మవారిని.
సేమ్ లక్ష్మీదేవి లాగా రెడీ చేసి వాళ్ళు కూడా అలానే రెడీ అయ్యి అందరికీ తాంబూలం ఇస్తారు. మా దగ్గరలో గుడి ఉంది. ఆ గుడిలో దుర్గా అమ్మవారికి ఇలా డెకరేట్ చేశారు. ఎలా ఉంది, నేను ఎలా పూజ చేశాను కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.